Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఒకటవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం అలాగే మదనపల్లి టమోటా దిగుమతి ఎలా వచ్చిందో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రోడక్ట్లు అయితే లభిస్తున్నాం. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్తో కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇవి వచ్చి పూత రాలకుండా మంచి గ్రోత్కి అలాగే కాయ సైజ్కి షైనింగ్ అయితే పనిచేస్తాయి. హండ్రెడ్ పర్సెంట్ అయితే వర్క్. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు స్టాక్ చూసుకుంటే నిన్న కంటే అయితే స్వల్పంగా తగ్గింది. నిన్న యాభై వేల క్రేట్లు వస్తే ఈరోజు అవే బాక్సులు నలభై ఐదు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ఐదు వేల వరకు ఇంచుమించుగా తగ్గడం జరిగింది. అతి భారీగా కాదు, ఇంచుమించుగా ఐదు వేల క్రేట్లు తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ నలభై ఐదు వేల క్రేట్లు, forty five thousand Anantapuram stock. ఇక మదనపల్లి చూసుకుంటే ఈ టీవీఎస్ సిఎంహెచ్ కేకేజీని ఎంఆర్ ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే దిగుమతి ఇంచుమించుగా నిన్నలాగే వచ్చింది. ఇక పైపక్క భాగ్యలక్ష్మి, జీపీఆర్, పీవీఎస్, మదీనా, జేబీటీ, వీరభద్ర ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ కొన్ని మండీలకి తగ్గింది, కొన్ని మండీలకి నిన్నలాగొచ్చింది. ఇంచుమించుగా చూసుకుంటే నిన్నటికంటే స్వల్పంగా మాత్రమే తగ్గింది. అతి భారీ కాదు, స్వల్పంగా మాత్రమే అక్కడక్కడ ఒక లాటు రెండు లాట్లు మాత్రమే తగ్గాయి. ఈ కింద పక్క టీవీఎస్ లైన్ అయితే ఇంచుమించుగా వచ్చింది. ఇక ధరలు అయితే నిన్న చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు మదనపల్లి టాప్ రేట్ పడింది పెద్ద బాక్స్. ఇక అనంతపురంలో చూసుకుంటే చిన్న బాక్స్ నూట యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. ఇంకా చూద్దాం నేడు మార్కెట్లో ధరలు ఏమన్నా పెరుగుతాయేమో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.